హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. చల్లని వాతావరణం ఉంది కదండి, వర్షం పడుతూ ఉంది. వేడి వేడిగా మనము పెసర బజ్జీలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇలా ప్రిపేర్ చేసుకొని దీనిపైన కొంచెం నిమ్మరసము అలాగే చాట్ మసాలా వేసుకొని తిన్నారంటే రుచి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. బజ్జీలు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను పెసరపప్పు తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు దాకా పెసరపప్పు తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ పెసరపప్పును మనం ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకున్నాక జల్లించుకోవాలి. వెడల్పాటి పళ్ళెం ఒకటి తీసుకొని ఇప్పుడు మనం ఈ పెసరపిండిని జల్లించుకుందాం. పెసరపిండి జల్లించుకున్న తర్వాత కొంచెము ఈ పప్పు నూక ఉంటుంది కదా, అది మళ్ళీ మనం మిక్సీ అనేది పట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా మిక్సీ పట్టేసుకుందాం. పట్టుకున్న తర్వాత మళ్ళీ కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత మనకు ఇంకా అక్కడక్కడ పెసరపప్పు నూక అనేది ఉంటుంది కదా, దాన్ని మనం కిచిడీకి లేదంటే పప్పు చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా పెసరపిండి రెడీ చేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలను ఒక బౌల్లోకి వేసుకొని ఇందులో కొంచెము ఉప్పు వేసేసుకొని చేయితోటి ఉల్లిపాయలను బాగా ఇలా క్రష్ చేస్తూ కలిపేసుకున్నామంటే ఉల్లిపాయలు అనేది బాగా విడివిడిగా అవుతాయి. ఇలా చేసేసుకోండి. ఇప్పుడు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు అండ్ అల్లం అండి. ఇవి వేసేసి బజ్జీలు చేసుకున్నామంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మనం మిక్సీ జార్లకు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ పెసరపిండిలోకి కొంచెం బియ్యం పిండి వేసుకుందాం. బియ్యం పిండి వేసుకోవడం వల్ల బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాము. ఇక మనం ఇక్కడ కారం వాడట్లేదు, పచ్చికారమే వేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పుదీనా వేసుకోవాలి. రుచి చాలా బాగుంటుంది కొత్తిమీర పుదీనా వేసుకోవడం వల్ల. పుదీనా అయితే కంపల్సరీగా వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కుకింగ్ సోడా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల బాగా గుల్లగా వస్తాయి బజ్జీలు అనేది. ఇప్పుడు ముందైతే వాటర్ ఏమీ వేయకుండా బాగా కలుపుకోండి. మసాలాలంతా పిండికి పట్టేటట్టు ఇలా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా మొత్తం ఒకేసారి వేయొద్దు, పలచగా అయిపోతుందంటే బజ్జీలు సరిగా వేసుకోనికే రాదు. అలాగని గట్టిగా కూడా ఉండొద్దు, పిండి గట్టిగా ఉంటే సరిగా వేగవన్నమాట బజ్జీలు అనేది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇలా కొద్దిగా వేసుకొని కలిపేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, మనం ఇక్కడ చూపిస్తాను. కన్సిస్టెన్సీ సేమ్ అలాగే ప్రిపేర్ చేసేసుకోండి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. మనం ఈ పిండి కలుపుకునేలోగా మనం ఆయిల్ కూడా హీట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆయిల్ మీడియం ఇట్లో ఉండాలి. ఇప్పుడు మనం బజ్జీలు వేసేసుకుందాం. మరీ పెద్ద పెద్దగా వేయొద్దు, చిన్నగానే వేసుకోవాలి. అప్పుడే సరిగ్గా వేగుతాయి అన్నమాట, పచ్చిదనం లేకుండా. ఇలా వేసేసుకోండి బజ్జీలు, చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ pesara bajji తినడం వల్ల మనము శనగ బజ్జీలు తిన్నామంటే కొంచెం యాసిడిటీ ఫామ్ అవుతుంది కదా, ఈ pesara bajji తినడం వల్ల మనకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ఇలా కాస్త వేగాలండి. వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ కూడా ప్రిపేర్ చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితేనంటే. చూసారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత మిగతా పిండి కూడా సేమ్ ఇలానే బజ్జీలు వేసేసుకోండి. వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా ఇంట్లోనే హెల్తీగా బజ్జీలు చేసుకొని తిన్నారంటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, ఇలా వేపేసుకొని తీసేసుకోవడమే. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయినాయి కదా. వీటిని అన్నిటినీ మనము ప్లేట్లోకి వేసేసుకోవాలి మొత్తం కూడా. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెము చాట్ మసాలా వేసుకోవాలి. బాగుంటుంది చాట్ మసాలా వేసుకోవడం వల్ల, చట్పటగా భలే ఉంటుంది చాట్ మసాలా వేసుకుంటే. పైనుంచి కొంచెం నిమ్మరసం చల్లుకోవాలి. తర్వాత దీనిపైనుంచి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. తింటుంటే చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఇలా కంపల్సరీగా ట్రై చేయండి. చూసారు కదా, పెసర బజ్జీలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. మరి మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి అలాగే మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.